స్థానిక శ్రీ బీజవేముల వీరారెడ్డి విద్యా సంస్థలు ప్రాంగణము శ్రీమతి నారాయణమ్మ ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాల ఎన్సిపిఈ ఆవరణంలో నేడు బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కోర్సును పూర్తి చేసుకున్న విద్యార్థులు మరియు వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర నాయకులు కావేటి రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశము నిర్వహించారు. గత ఐదు సంవత్సరాలుగా ఉపాధ్యాయ నియామకాలు లేక ఎదురు చూస్తున్న ఆశావాహులకు వ్యాయామ విద్యా విభాగానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అధిక సంఖ్యలో పోస్టులు భర్తీ చేసి నిరుద్యోగుల ఆశలు నెరవేర్చాలని, సుదీర్ఘకాల ఆశావాహుల నిరీక్షణకు తెరదించాలని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, అదేవిధముగా గౌరవ విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్కి విజ్ఞప్తి చేశారు. వ్యాయామ విద్యా ఉపాధ్యాయుల ఎంపికలలో రాత పరీక్షలతో పాటు ఫిజికల్ ఎఫిషియన్సీ స్కిల్ టెస్టులు కూడా నిర్వహించాలని, అదేవిధంగా జాతీయ మరియు అంతర్జాతీయ యూనివర్సిటీల స్థాయి క్రీడాకారులకు వారి మెరిటోరియస్ సర్టిఫికెట్లకు మార్కులను కేటాయించి నిజమైన క్రీడాకారులకు డిఎస్సిలో తగు ప్రాధాన్యతను కల్పించడం ద్వారా రాష్ట్ర పాఠశాలలో ఉత్తమ క్రీడా ఫలితాలను సాధించగలిగే మెరుగైన క్రీడా నైపుణ్యములు కలిగిన వ్యాయామ ఉపాధ్యాయులు అందుబాటులోకి వస్తారని తెలియజేశారు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి డిఎస్సిలలో వలె ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టుకు ఇరవై ఐదు మార్కులు, రిటన్ టెస్టుకు డెబ్బై ఐదు మార్కులు కేటాయించాలని మరియు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు పారదర్శకతతో నిర్వహించే క్రమంలో యోగివేమన యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీ మరియు ఆంధ్ర యూనివర్సిటీలకు చెందిన ఉన్నత విద్యార్హత కలిగిన ఆచార్యుల సమక్షంలో ఈ టెస్టులు నిర్వహించడం జరగాలని, అదేవిధంగా వయస్సు మీరిన మరియు ప్రెగ్నెన్సీ మహిళలకు తగు వెసులుబాటులు కూడా కల్పించాలని ఈ సందర్భంగా వారు గౌరవ విద్యాశాఖ మంత్రికి విన్నవించుకున్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మేము విన్నపించేదేమనగా, రెండు వేల ఒకటి రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో పీఈటీ పీఈటీ పీఈడి అభ్యర్థులకి ఫిజికల్ ఎఫిషి ఎఫిషియన్సీ టెస్ట్ అనేది నిర్వహించారు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో ఇదే మన తెలుగుదేశం గవర్నమెంట్ స్కిల్ టెస్ట్ని నిర్వహించింది. కానీ ఇప్పుడు స్కిల్ టెస్ట్ అనేది సందిగ్ధతలో ఉన్నందువలన మేమేం కోరుకుంటున్నామంటే, మాకు రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న విధంగా స్కిల్ టెస్ట్తో పాటు సర్టిఫికేట్ వెయిటేజ్ మార్క్స్ కూడా యాడ్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలా యాడ్ చేయడం వల్ల quality of teachers, physical education teachers అనేది మనకి వస్తారు. దానివల్ల మనకి ఎటువంటి స్కూల్లో ప్రోగ్రెస్ అనేది వస్తుంది. అలా లేకపోవడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే, మీరు చూసుకున్నట్టయితే రెండు వేల పద్దెనిమిదిలో స్కిల్ టెస్ట్ నిర్వహించడం వల్ల స్కూల్లో పార్టిసిపేషన్ లెవెల్ ఎట్లా ఉంది, అంతకుముందు ఒక పార్టిసిపేషన్ ఎలా ఉందని ఒక స్టాటిస్టిక్స్ చూస్తే రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో పీటీ కొట్టిన వాళ్ళ స్టాటిస్టిక్స్లోనే ఎక్కువ ఉంది ప్రోగ్రెస్ అనేది. ఇదే మేము తెలియజెప్పాలనుకుంటున్నాము.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి వర్యులు యువకులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి మరియు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ఉన్నతాధికారులకు ప్రస్తుతం మేము చేసుకున్నటువంటి విజ్ఞప్తి, అతి త్వరలో ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి రిక్రూట్మెంట్ జరగబోతున్నటువంటి తరుణం ఇది. గత ఐదు సంవత్సరాలలో ఉద్యోగ ఉపాధ్యాయ భర్తీ అనేటువంటి లేని పరిస్థితుల్లో అగమ్య గోచరంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువత నేడు ఆశావహంగా సంపూర్ణమైన సంసిద్ధతతో సిద్ధమవుతున్నారు. ఇటువంటి పరిస్థితులలో వ్యాయామ విద్యకు సంబంధించి మరి ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అభ్యర్థులు కోరుకున్నటువంటి విన్నపాల్ని సంఘబాధ్యులుగా ఏపీపీటీస్ అండ్ ఎస్ఏపీఎస్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా తెలియజేసుకోవడం ఏమంటే, మరి రెండు వేల సంవత్సరంలో కావచ్చు, రెండు వేల ఒకటో సంవత్సరంలో కావచ్చు, physical efficiency test, skill test ద్వారా ఇరవై ఐదు మార్కులు కేటాయించడం, సర్టిఫికేట్స్ వెయిటేజ్కి, కోర్స్ చేసిన కాలానికి, మరి అదేవిధంగా జంప్స్, రన్స్, త్రోస్కు మార్కులను కేటాయిస్తూ మరి డెబ్బై ఐదు మార్కులకు థియరీకి కాను పరీక్ష నిర్వహించటం, అందులో మెరుగైనటువంటి అభ్యర్థులను మరి ఉద్యోగార్థులుగా, ఉద్యోగులుగా ఎంపిక చేసుకోవడం జరిగిన పరిస్థితి. మరి ప్రస్తుతం కూడా అదేవిధంగా స్పష్టంగా పారదర్శకతతో నియామకాలు చేసుకోవాల్సినటువంటి ఈ స్కిల్ టెస్ట్ ను నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది. మరి మహిళలకు ఎవరైతే ప్రెగ్నెంట్ గా ఉంటారో, ఎవరైతే వయసు రీత్యా శారీరక మార్పులకు లోనై ఉంటారో, మరియు ఎవరైతే ఈ నియామకానికి బార్డర్ ఏజ్ లో ఉన్నటువంటి అభ్యర్థులకు వారికి కొన్ని సద సడలింపులతో స్పష్టంగా ఈ స్కిల్ టెస్ట్ నిర్వహించాల్సిన అవసరం ఉంది. మరి అదే క్రమంలో స్కిల్ టెస్ట్ ను నిర్వహించే క్రమంలో కూడా మూడు లేదా నాలుగు యూనివర్సిటీలకు చెందినటువంటి నిష్ణాతులైనటువంటి ఉన్నత విద్యార్హతలు కలిగినటువంటి మరి ఆచార్యులను, అది యోగి వేమన యూనివర్సిటీ కావచ్చు, ఆంధ్ర యూనివర్సిటీ కావచ్చు, నాగార్జున యూనివర్సిటీ కావచ్చు, ఇటువంటి నిష్ణాతులైనటువంటి ఆచార్యులను వారిని పర్యవేక్షణలో ఈ టెస్టు నిర్వహిస్తే మరి నైపుణ్యం కలిగినటువంటి, సామర్థ్యం కలిగినటువంటి అభ్యర్థులు వ్యాయామ ఉపాధ్యాయులు ఆంధ్రప్రదేశ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఫ్యామిలీకి ప్రవేశించి ఆరోగ్యవంతమైనటువంటి మరి సమాజాన్ని సృష్టించేందుకు పాఠశాలలో విద్యతో పాటు వ్యాయామ విద్య కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ K రమేష్ యాదవ్, ఏపీపీటీస్ అండ్ ఎస్ఏపీఎస్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.